కుర్చీలు పెద్ద అయిపోయింది, వెడల్పు.
నరసయ్య, nellore జిల్లా శాలివాహన అధ్యక్షుడిని. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఈ సంవత్సరం కూడా ప్రతిభా పురస్కారాల కార్యక్రమాన్ని ఈ నెల పదమూడవ తారీఖున ఏర్పాటు చేయబడింది. ఈ కార్యక్రమంలో గతంలో లాగానే ఈసారి కూడా ఒక క్యాష్ అవార్డు, మొమెంటో, మంచి సర్టిఫికేట్ ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించాలని నిర్ణయించాం. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మార్చి రెండు వేల ఇరవై నాలుగులో పదవ తరగతి ఇంటర్మీడియట్లో డెబ్బై శాతం ఆ పైన సాధించిన విద్యార్థులందరికీ కూడా ప్రతిభా పురస్కారాలు అనేటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసి అందులో వాళ్ళకి క్యాష్ అవార్డు, సర్టిఫికేట్, మొమెంటో ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించాలనేటువంటిది nellore జిల్లా కుమ్మర శాలివాహన సంఘం తీర్మానించింది. దానికి అనుగుణంగానే రేపు నెల పదమూడవ తారీఖున శనివారం రోజున ఈ కార్యక్రమాన్ని కుమ్మర శాలివాహన కళ్యాణ మండపంలో ఏర్పాటు చేయబడింది. మోటివేటారు, మంచి అధికారిని. సో ఆమె ఆమె చేత మన శాలివాహన విద్యార్థిని విద్యలందరూ కూడా ప్రేరణగా కలిగించాలనేటువంటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. కాబట్టి విద్యార్థులందరూ కూడా వాళ్ళు ఇచ్చిన వాళ్ళకి వాళ్ళు సాధించినటువంటి మార్కుల జాబితాని ఒక వారం రోజుల ముందుగా R K print point trunk road nellore లో అందజేస్తే మనం దాన్ని కన్సాలిడేటెడ్ చేయడానికి మంచి అవకాశం ఏర్పడుతుంది. సో ఒక పద్ధతిగా మనం అన్నీ కూడా విద్యార్థుల జాబితానంతా కూడా తయారు చేయడానికి ఉంది. అంతేకాకుండా ఈసారి గత సంవత్సరం లాగానే ఈసారి కూడా ప్రత్యేకంగా వచ్చినటువంటి శాలివాహన విద్యార్థుల్లో ప్రథమ, ద్వితీయ స్థానాల్ని ప్రత్యేకంగా బహుమతి ఇవ్వాలనుకున్నాం. అందులో జరుగుమల్లి శ్రీనివాసరావు అనేటువంటి వ్యక్తి ఈ వీరికి ప్రథమ బహుమతి గోల్డ్ కాయిన్ ఇవ్వాలనేటువంటిది ఆయన అంగీకరించారు. అదేవిధంగా సెకండ్ వచ్చినటువంటి వాళ్ళకి నాలుగు వేల రూపాయలు, థర్డ్ వచ్చినటువంటి మూడు వేల రూపాయలు, మిగతా వాళ్ళందరూ కూడా కామన్గా ఒక అమౌంట్ వాళ్ళకి అందజేయాలనేటువంటిది nellore జిల్లా శాలివాహన సంఘం నిర్ణయించింది. కాబట్టి nellore జిల్లాలోని శాలివాహన విద్యార్థులందరూ, బాలబాలికలందరూ కూడా వారు సాధించినటువంటి మార్క్స్ తోటి ఒక ఫోటోతోటి మన కొత్తూరు అంబాపురం మన కళ్యాణ మండపానికి ఆ రోజు ఉదయం తొమ్మిది గంటకల్లా హాజరు కావాలి. ఎందుకంటే మన గెస్టులు వాళ్ళంతా వస్తారు కాబట్టి మనం ముందుగా ప్రిపేర్ అయ్యి మనం ఒక క్రమ పద్ధతిలో క్రమశిక్షణతో చేసి అందరూ కూడా విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
నా పేరు పెళ్లూరు శ్రీనివాసులు. నేను nellore జిల్లా కుమ్మర శాలివాహన సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను.
శాలివాహన బంధుమిత్రులకు, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మంచి అవకాశం. ఈ యొక్క అవకాశాన్ని nellore జిల్లా శాలివాహన విద్యార్థులందరూ కూడా ఈ సంవత్సరం పదవ తరగతి మరియు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ మంచి మార్కులతో ఉత్తీర్ణైన విద్యార్థులందరికీ కూడా ప్రోత్సాహ బహుమతులు మనం గత పన్నెండు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని nellore జిల్లా శాలివాహన సంఘం నిర్విఘ్నంగా కొనసాగిస్తూ ఉంది. అందులో భాగంగా ఈ నెల పదమూడవ తేదీన సెకండ్ సాటర్డే, రెండో శనివారం ఈ యొక్క కార్యక్రమాన్ని మనం మన కొత్తూరు అంబాపురంలో మనచే నిర్మించబడిన కళ్యాణ మండపంలో ఈ యొక్క కార్యక్రమం జరుగును. కాబట్టి ఎవరైతే పదవ తరగతిలో నాలుగు వందల యాభై మార్కులు, ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరంలో ఏడు వందల యాభై మార్కులు సాధించిన శాలివాహన విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి అర్హులని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాం. శాలివాహన విద్యార్థులందరూ కూడా ఆ రోజు ఉదయం తొమ్మిది గంటలకల్లా వారి వారి తల్లిదండ్రులతో మరియు ఇంకెవరన్నా బంధుమిత్రులు ఉన్నా కూడా వారిని తీసుకొని హాజరవ్వాల్సిన కోరు కోరుతున్నాం.
హలో, చెప్పండి. చెప్పండి.
ఎందుకంటే ఈ యొక్క కార్యక్రమానికి మన ఆడపడుచు సూపరింటెండెంట్ ఆఫ్ police అయినటువంటి G V K G V Saritha, superintendent of police C I D డిపార్ట్మెంట్లో గుంటూరులో పనిచేస్తున్న మేడం గారిని ఇన్వైట్ చేయడం, ముఖ్య అతిథిగా మనం ఇన్వైట్ చేయడం జరిగింది.
ఓకే, వచ్చేస్తాను. వాయిస్ వచ్చేస్తాను.
ఆవిడ ఎంతో ప్రోత్సాహకం, అంటే విద్యార్థులు ఏ విధంగా డెవలప్ అవ్వాలి, ఏ విధంగా రాణించాలి, ఏ విధంగా జీవితంలో బాగుపడాలని చెప్పేసి మంచి ఉపన్యాసకురాలు. కాబట్టి అలాంటి మన ఆడపడుచు వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ సమయానికి విచ్చేసి ఈ యొక్క అవకాశాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి అని చెప్పి కోరుకుంటూ, ఎవరైతే జిల్లాలో ప్రథమ బహుమతి, ప్రథమ మార్కులు అంటే మొట్టమొదటి ఫస్ట్ మార్కులు వచ్చిన వారందరికీ కూడా ఎక్కువ మార్కులు వచ్చిన వారికి గోల్డ్ మెడల్, ఈసారి గోల్డ్ మెడల్ని మన యొక్క జరుగుమల్లి శ్రీనివాసరావు గారు ఇండస్ట్రియలిస్టు, ఆయన బహ్రెయిన్లో ఉంటారు, వారి యొక్క గోల్డ్ బంగారు పథకాన్ని కూడా వారు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ద్వితీయ ద్వితీయ మార్కులు వచ్చిన వారికి, అదేవిధంగా తృతీయ మార్కులు వచ్చిన వారికి కూడా నగదు బహుమతులు ఉంటాయి. అంతేకాదు, ఎవరైతే ఈ సంవత్సరం నీట్లో ఉత్తీర్ణులయ్యి నీట్లో ఎవరైతే ఎంబీబీఎస్ సీట్ సాధిస్తారో, అదేవిధంగా ఎన్ఐటిలో ఎవరైతే సాధించున్నారో వారు కూడా, అదేవిధంగా ఐఐటీస్లో కానీ ట్రిపుల్ ఐటీస్లో కానీ ఎవరైనా పిల్లలు వాళ్ళు కానీ సీటు సంపాదించుంటే వాటన్నిటిని కూడా జిల్లా కమిటీకి తెలియజేసి ఈ యొక్క ప్రోత్సాహ బహుమతులు మీరు అందరూ కూడా తీసుకొని మీకు కావాల్సిన ఆర్థిక సహాయాన్ని కూడా ఏదైనా అవసరమైతే జిల్లా కమిటీ దృష్టికి తీసుకొచ్చినట్లయితే మీ యొక్క విద్య ఎక్కడ కూడా కట్ కాకుండా, ఎక్కడ కూడా అంతరాయం కలగకుండా ఆ యొక్క విద్యను పూర్తి చేసేందుకు, మీరు మంచి భవిష్యత్తుని ఏర్పాటు చేసుకునేందుకు ఆర్థిక సాయం చేసేందుకు కూడా nellore జిల్లా శాలివాహన సంఘం ముందుంటుందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
చేసేది.